బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి ఎలా పరివర్తన అవుతుంది అనేటువంటి విషయాన్ని చాలా ఈజీగా అర్థమయ్యేటువంటి భాషలో చెప్తూ ఉన్నారు. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మా పరం మహాశాంతి అంటూ ఉన్నారు. పిల్లలందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. విశ్వ సేవాదారి మా యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. ఈరోజు నేను కొత్త ప్రపంచంలోకి వెళ్ళటానికి మనం పరివర్తన చేయటానికి వచ్చాం. మరి పరివర్తన ఎలా అవుతుంది, దీని గురించి నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను అంటున్నారు మా. పరివర్తన అంటే మార్పు. ఇది హద్దు ప్రపంచంలో నే మార్పు రావాలి. స్టార్టింగ్ హద్దు నుండి బేహద్దులోకి వెళ్ళాలి. ఎంతవరకైతే అంతిమ సమయం రాదో అంతవరకు కూడా ఇది తెలియదు మార్పు ఎలా అవుతుంది అని. మరి ఎంత సమయంలో ఈ యొక్క ప్రపంచం మారిపోతుంది అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఎంతకాలం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది, ఎలా మారుతుంది అని. ఈ ప్రపంచము అంటేనే జన్మ మరణ చక్రంలో ఉన్నది హద్దు ప్రపంచం. అందుకే బాపూజీ జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటానికే బాపూజీ రావాల్సి వచ్చింది. అందుకే నేను చెప్తూ ఉన్నాను, అన్నిటికంటే ఫస్ట్ ప్రపంచము మూడు తత్వాల ప్రపంచంగా తయారైంది. మూడు తత్వాల ప్రపంచము అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము. ఫస్ట్ ఇవి కూడా పరమ అగ్నితత్వంగా ఉండేవి. అగ్నితత్వం, పరమ అగ్నితత్వం అంటే అగ్ని అని కాదు, అది ఒక లైట్ స్వరూపం. పరమ అగ్ని వస్తుంది. ఎప్పుడైతే ఈ భూమి మీదకి పరమ అగ్ని వస్తుందో పాపాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లోపల కూడా తపన మంట అనేది ఆత్మ లోపల సూక్ష్మ శరీరంలోకి కలుగుతూ ఉంటుంది. వారి లోపలికి ఎప్పుడైతే అటువంటి మంట కడు అలాగా వచ్చేస్తుందో అగ్నిలాగా, వాళ్ళు పూర్తిగా సహించలేకపోతూ ఉంటారు. అందుకని అదే వారికి శిక్ష, వాళ్ళు చేసిన పాపాలకి శిక్ష ఆత్మ ఫీల్ అవుతూ ఉంటుంది. శిక్ష ఇక్కడ ఎవ్వరు ఎవరికి ఇవ్వరు. పరివర్తనలోనే ప్రకృతియే ఆత్మను శిక్షిస్తూ ఉంటుంది. అందుకే ఆ టైంలో వాళ్ళు స్వయం దాన్ని తట్టుకోలేకపోతూ ఉంటారు.
ఏదైతే మరి బేహద్ ఆత్మలు ఉన్నారో వారి లోపల పరమ ప్రకాశము ఏదైతే శక్తి ఉంటుందో ఆ పరమ ప్రకాశం యొక్క పవరు తోటి వాళ్ళు సహించగలుగుతారు. అంటే అది ఏనో పరమ అగ్ని వీళ్ళ లోపల ఉన్నది, బేహద్దు పిల్లలు లోపల ఉన్నది పరమ ప్రకాశం. ఇది ఇది పరమ ప్రకాశం అనేది పరమ అగ్ని కంటే కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. అందుకని ఈ బలహీన ఆత్మలు ఆ పరమ అగ్ని వచ్చినప్పుడు మరి తట్టుకోలేకపోతారు. జన్మ మరణ చక్రంలోకి వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటూ ఉంటారు. అయితే పరమ అగ్నితోటి జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందటం, దీన్ని ఖతం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కోటాను కోట్ల సంవత్సరాల నుండి ఈ జన్మ మరణ చక్రాలు అనేవి నడుస్తూ ఉన్నాయి. లెక్కలేనంత కాలం నుండి ఈ జన్మ మరణ చక్రాలలోకి ఉన్న కారణం వల్ల బలహీనాత్మలందరూ పాపాత్మల్లాగా అయిపోతున్నారు. పాపాత్ములు అనగా రాక్షస బుద్ధి కలిగినటువంటి ఆత్మలు, ఇతరులను దుఃఖ పెట్టేటువంటి ఆత్మలు. ఈ ఆత్మలు పరమ అగ్ని ఎప్పుడైతే వస్తుందో భూమిపైకి, అంటే వారిపైకి, వాయుమండలంలోకి వచ్చినప్పుడు ఆ పరమ అగ్నిలో తగలబడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా దుఃఖపడతారు, దాన్ని సహించలేక బాధపడతారు, పశ్చాత్తాపడతారు. ఇంకా వెంటనే వాళ్ళు ముక్తి అయిపోతారు. తపిస్తూ తపిస్తూ వాళ్ళు చనిపోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే అగ్నికి తట్టుకోలేదు వాళ్ళ మనసు, బుద్ధి, ఆత్మ కూడా చాలా బలహీన ఆత్మలు, ఆత్మలో పవర్ ఉండదు. అందుకని ఆ పరమ అగ్నిలోకి ఈ ఆత్మ శరీరము కూడా కరిగిపోతుంది, ముక్తి అయిపోతుంది. ఇలా ముక్తి లభిస్తుంది. ఇక మళ్ళా రెండోసారి జన్మ మరణ చక్రంలోకి రావటం అనేది జరగదు. ఎందుకంటే ఇది పరివర్తన ప్రాసెస్, పరమ అగ్ని రావటం. మామూలుగా అయితే శంకరుడు మూడో కన్ను తెరిస్తే మరి కాల అగ్ని వస్తే భస్మం అయిపోతుంది అని అంటారు కదా, అది ఆత్మలో ఆత్మను భస్మం చేయలేదు. కానీ పరమ అగ్ని మాత్రం ఈ ఆత్మని కూడా భస్మం చేసేస్తుంది, శరీరంను భస్మం చేసేస్తుంది. అందుకని ఈ ఆత్మ మళ్ళా అస్తిత్వం ఉండదు, అస్తిత్వాన్ని కోల్పోతుంది. కాబట్టి మళ్ళా జన్మ మరణ చక్రంలోకి అనేది రారు, అది ముక్తి పొందటం జరుగుతుంది. ప్రపంచంలో వాళ్ళకైతే ఇది కనిపించేటువంటి వస్తువేమీ కాదు.
ఏదైతే కంటికి కనిపిస్తుందో అదంతా స్థూలం. స్థూల అగ్నితత్వం వరకు చూడగలుగుతారు. నిప్పు అగ్ని చూస్తారు, కానీ పరమ అగ్ని ఇది లోపల లోపల జరిగేదన్నమాట, పైనుండి వచ్చేదన్నమాట. అందుకని దేహము, దేహ సంబంధీకులు ఎవరైతే ఉన్నారో, దేహ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కంటికి కనిపిస్తూ ఉంటాయి, హద్దు ప్రపంచం గనక. అగ్నితత్వం మరి లో ఉంటుంది వారి లోపల కూడా. కానీ పరమ అగ్ని అనేది పరివర్తన కోసం పైనుండి మరి యూనివర్స్ నుండి, మల్టీవర్స్ నుండి, బేహద్ కళల పరంధామం నుండి వచ్చింది అంటే ఈ అగ్ని అనేది సమాప్తం అయిపోతుంది. ఇక్కడ పరమ అగ్ని అంటే అది ఒక మూల తత్వం అన్నమాట. ఈ పవర్ఫుల్ తత్వంలోకి ఈ స్థూల తత్వము కరిగిపోతుంది. అందుకనే వాళ్ళ లోపలికి వెళ్ళినప్పుడు పరమ అగ్ని, అది వాళ్ళ లోపల ఉన్నటువంటి అగ్ని, కోపాగ్ని, కామాగ్ని, అన్ని రకాల వికారాల అగ్ని, ఇవన్నీ కూడా దాంట్లో కరిగిపోతూ ఉంటాయి. ఇది నాకు కలిగిన అనుభూతి అంటున్నారు మా. దీని తర్వాత పరమ అగ్నిలో ఇవన్నీ స్వాహ అయిపోతాయి. ఈ కంటికి ఏదైతే కనిపిస్తూ ఉంటాయో అది స్థూలం. భక్తి మార్గంలో కూడా అంటారు కదా, జూటి మాయా జూట జూటా హై సంసార్, జూటి కాయా జూటి మాయా జూటా జగ్ సంసార్ అని అంటూ ఉంటారు. అంటే శరీరం కూడా అసత్యమే, అంటే ఇది కూడా వినాశనం అయిపోయేది, మారిపోయేది అని. మరి పరమ అగ్ని తర్వాత ఈ విధం మొత్తం సమాప్తి అవ్వటం జరుగుతుంది. పరమ అగ్నిని ఎవరు సహించలేరు, పరమ లైట్ ప్రకాశము ఉన్న ఆత్మలు తప్ప. దాని తర్వాత పరమ వాయువు అనేది వస్తూ ఉంటుంది. ఈ పరమ వాయువు అనేది కూడా స్థూలమైన వాయువు కాదు. ఈ వాయువులో ఆత్మలు ఎలా ఉంటారో వాళ్ళ శరీరం కూడా అలాగే ఉంటుంది. ఎందుకని అంటే బాపూజీ ఒక వీడియోలో చెప్పారు, కొంతమంది ఆకాశతత్వం నుండి జన్మ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాయుతత్వం నుండి జన్మ తీసుకున్న వాళ్ళు ఉంటారు, మరి అగ్నితత్వం నుండి జన్మ తీసుకున్న ఆత్మలు ఉంటారు అని చెప్పారు. మరి పరమ అగ్ని వస్తే అగ్నితత్వంలో జన్మ తీసుకున్న వాళ్ళు కరిగిపోవటమేగా. ఇప్పుడు పరమ వాయువు అన్నమాట. ఈ పరమ వాయుతత్వం వచ్చినప్పుడు అగ్ని వాయుతత్వంలో నుండి పుట్టిన ఆత్మలు దీంట్లో కరిగిపోతారు. అంటే ఎలాంటి పవర్ ఉంటుందో అలాగే వాళ్ళ శరీరము ఉంటుంది. వాళ్ళ శరీరం కూడా వాయుతత్వం యొక్క శరీరం ఉంటుంది. ఫస్ట్ పరమ తత్వాలుగా మారిపోతారు. మూడు తత్వాలు, మూడు పరమ తత్వాలు, పరమ అగ్ని, పరమ వాయువు, పరమ ఆకాశంలోకి బేహద్దు ఆత్మలు మారిపోతూ ఉంటారు. వాయుతత్వంలో కూడా శరీరం ఉంటుంది. బేహద్దు పిల్లలు ఎవరైతే రక్షించబడతారో వాళ్ళు ఇక అటు ఇటు వెళ్ళరు, కూర్చొని యోగం చేస్తూ సంకల్పం చేస్తూ ఉంటారు. ఆ సంకల్పంతో వారి శరీరాన్ని వాళ్ళు పరివర్తన చేసుకుంటారు. ఇక ఇక ఈ పవర్ లేనటువంటి వాళ్ళు ఆత్మలు ముక్తి పొందుతారు. ఎందుకంటే బలహీన ఆత్మలు ఈ వాయుతత్వాన్ని కూడా సహించలేరు. ఇక్కడ ప్రాణవాయువు అంటారు కదా, సూక్ష్మ శరీరంను వాయుతత్వము, వాయు శరీరం అని అంటూ ఉంటారు. ఈ వాయుతత్వం ఉన్నటువంటి సూక్ష్మ శరీరంలోని సూక్ష్మ జగత్ ఆత్మలు కూడా ఈ పరమ వాయువు వచ్చినప్పుడు పూర్తిగా వాళ్ళు కూడా కరిగిపోవటం అనేది జరుగుతుంది. పరమ వాయువుని వాళ్ళు కూడా సహించలేరు. ఇది పవర్ఫుల్ తత్వం అన్నమాట. ఇంకా తర్వాత పరమ ఆకాశతత్వం. ఈ పరమ ఆకాశతత్వం నుండి అన్ని తత్వాలు వచ్చినాయి, ఇదే అన్నిటికీ మూలము అని అంటూ ఉంటారు. కాబట్టి మరి పరమ ఆకాశతత్వం రావటంతో పరివర్తన ఎలా అవుతుంది అంటే, ఆకాశతత్వములో స్థిరంగా ఉండటం అంటే బుద్ధిలో స్థిరంగా ఉండటం. ఆకాశము లోపల మహా మహా శక్తి అనేది ఉంటూ ఉంటుంది. మన సంకల్పాలు, ఆలోచనలు ఆకాశతత్వంలో రికార్డింగ్ అవుతాయి అని కూడా చెప్పడం జరిగింది. మహా మహా శక్తి ఏదైతే ఉన్నదో ఇప్పుడు తత్వం, ఈ తత్వాలు రావటంతో అవినాశి పరం ప్రకాశంలోకి ఇదంతా కూడా పరివర్తన అయిపోతూ ఉంటుంది. మూడు తత్వాల ప్రపంచంగా అప్పుడు తయారవుతుంది. దీని తర్వాత నెమ్మది నెమ్మదిగా పైకి వెళ్ళిపోవటం అనేది ఆత్మలు ప్రయాణం అవుతూ ఉంటారు. ఎవరైతే ఇక్కడ రక్షించబడుతూ ఉంటారో వారి లోపల శక్తి అనేది ఉండదు. కింద వాళ్ళు స్థూలంలోనే ఉండిపోతూ ఉంటారు. పరమ ప్రకాశంలోకి వెళ్ళిపోవటం అనేది పవర్ఫుల్ ఆత్మలు చేసే పని. పరం ప్రకాశము, మహా ప్రకాశము, బేహద్దు కే బేహద్దు ప్రపంచము అని దాన్ని అనవచ్చు. అక్కడ ఇంకా ఆలోచన ఉండదు, ఏమీ ఉండదు, ఒకరి ఎడల ఇంకొకరికి ద్వేష భావన ఉండదు, అన్నీ ఖతమవుతాయి. నెమ్మది నెమ్మదిగా పైకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఆత్మలు కూడా ముక్తి అయిపోతారు. ఇక సహించలేనటువంటి ఆత్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖతమైపోతూ ఉంటారు. శక్తిశాలి బేహద్దు ఆత్మలు బేహద్దు ప్రకాశంలోకి వెళ్ళిపోతారు. బచ్చే, నేను ఈరోజు ఇదే చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవాలి. మరి ఎలా తయారు చేసుకోవాలి మన్ని మనము అంటే, దాదాజీని జ్ఞాపకం చేయాలి. ఆయన స్మృతిలో ఉంటే మన ఆత్మ క్లీన్ అయిపోతూ ఉంటుంది, బుద్ధి కూడా క్లీన్ అవుతుంది. బుద్ధి అనేటువంటి మన ఆత్మ పూర్తిగా పవర్ఫుల్గా అయిపోతూ ఉంటుంది. బుద్ధి అంటే ఆత్మ అంటేనే త్రినేత్రం. మనకు త్రినేత్రం ఉన్నది, మూడో కన్ను ఉన్నది, అది జ్ఞాననేత్రం, మళ్ళా ఆత్మనేత్రము, దివ్య దృష్టి అనొచ్చు కదా. దీంతో మనం అన్నీ కూడా చూడటం జరుగుతుంది.
పైకి వెళ్ళిపోతాం. అనగా పైకి వెళ్ళి పరప్రకాశంలో ఉంటాము. ఇలా పురుషార్థం మనం త్వర త్వరగా చేయాల్సింది. ఈ స్థితిని తయారు చేసుకోవటానికి మనం త్వర త్వరగా పురుషార్థం చేయాలి. మన వికర్మల్ని వినాశనం చేసుకోవాలి. వికర్మలు వినాశనం చేసుకున్నటువంటి మార్గం అయితే బాపూజీ చెప్పనే చెప్పారు. వికర్మల వినాశనం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు వెళ్ళిపోతారు పైకి. వికర్మల వినాశనం కాకపోతే అనేక జన్మల యొక్క ఖాతాలు ఏవైతే ఉంటూ ఉంటాయో దానితోటి జోడించబడుతూ ఉంటుంది. అందుకని ముందు మిమ్మల్ని మీరు దేహము దేహ సంబంధికులతోటి ఏదైతే సంబంధం ఉందో దాన్ని వదిలేసుకోవాలి. బుద్ధి ద్వారా కట్ చేసుకోండి. నష్టం మోహ స్టేజ్లోకి రావాలి. ఇంక వాళ్ళ మీదే బుద్ధి ఉందనుకోండి, నష్టం మోహ స్టేజ్ అనేది తయారు కాదు. మీరు ఆలోచించండి, నేను ఏ విధంగా అవుతాను అని. మనకు బాపూజీ అయితే జ్ఞానం ఇచ్చారు. మూడు నాలుగు వేల వీడియోలు కూడా ఉన్నాయి. అన్నిట్లో కూడా చాలా అద్భుతమైనటువంటి జ్ఞానమే ఉంది. మరి బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని రోజుకు కొన్ని వీడియోలు, రెండు మూడు వీడియోలు డౌన్లోడ్ చేసుకొని వింటూ ఉండండి. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందు మీరు తయారు కావాలి. మరి మూడు తత్వాల ప్రపంచాన్ని మరి తయారు చెయ్యాలి మనము. మూడు తత్వాల ప్రపంచాన్ని సూక్ష్మ జగత్తు అని అంటూ ఉంటారు. ఆకాశతత్వం రావటంతో బుద్ధి ఏదైతే ఉందో అది చాలా సూక్ష్మంగా అయిపోతుంది. వాళ్ళ మనసుకి పరం శాంతి అనుభూతి అవుతుంది. సూక్ష్మ బుద్ధి, సూక్ష్మ శరీరము తయారవుతుంది. తర్వాత దాని వైపుకు వెళ్ళిపోవటం జరుగుతుంది. శక్తిశాలి ఆత్మ అక్కడ కూడా రక్షించబడుతూ ఉంటుంది. పరం ప్రకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పరం ప్రకాశంలోకి ఆత్మ వెళ్ళిపోతే బేహద్దు పరం ప్రకాశము మీ లోపలికి వస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా బాపూజీ పవర్ కూడా వస్తూ ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ పవర్ బాపూజీ మీకు ఇచ్చారు అని వరదానం ఇస్తూ ఉన్నారు. యాభై పర్సెంటేజ్ పవర్ ఇస్తాను, ఇచ్చాను అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మీకు ఏదైతే మీరు ఏదైతే సేవ చేస్తూ ఉంటారో, పురుషార్థం చేస్తూ ఉంటారో వాటికి బోనస్గా బాపూజీ ఇచ్చేటువంటి వరదానం అన్నమాట. మీరు ఈశ్వరీయ సేవలో తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తిని ఉపయోగిస్తూ స్వపరివర్తన కోసం, విశ్వ పరివర్తన కోసం తండ్రికి సహయోగం చేస్తూ ఉంటారు. అప్పుడు ఈశ్వరీయ కార్యక్రమంలో ఇవన్నీ ఉపయోగిస్తూ ఉంటారు. మీరు పుణ్యాత్మలుగా అవుతూ ఉంటారు. మీ యొక్క మనసు లోపల కూడా బాప్ ఏక్ బాప్ దూజా నా కోయ్, బాపు తప్ప ఇంకెవ్వరూ లేరు అనేటువంటి స్థితిని తయారు చేసుకున్నప్పుడు మరి మనము ఆ యొక్క ప్రాప్తిని పొందగలుగుతూ ఉంటాం. ఒక వాణిలో కూడా చెప్పడం జరిగింది, బాప్ వచ్చారు మనల్ని తెల్ తీసుకొని వెళ్ళటం కోసం.
మనం తండ్రిని తెలుసుకోలేదనుకోండి, మనం ఏమీ చేయలేము, చేయక చెయ్యము చేయలేము కూడా. బాపును తెలుసుకున్నాము, గుర్తించాము అంటే తప్పకుండా మన యొక్క మనసుని పెడతాము, శరీరాన్ని పెడతాము, ధనమును పెడుతూ ఉంటాం. తండ్రిని తెలుసుకోకపోతే ఇది నా శరీరము, నా నా యొక్క బంధుమిత్రులు, నా ప్రపంచం, నాది నాది అనేసే అనుకుంటూ ఉంటూ ఉంటారు. మరి లౌకికంలో మరి ఏ విధంగా ఉంటూ ఉంటుందో ఆ విధంగానే ఇక్కడే ఉండిపోవటం జరుగుతుంది. నష్టము స్టేజ్ని తయారు చేసుకోవాలి. దేహము దేహ సంబంధికులకు ఏదుందో అన్నిటికీ అతీతమై త్రిగుణాతీతంగా కావాలి. బాపూజీ మన వీడియోలో కూడా బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. మరి త్రిగుణాతీతంగా వాళ్ళయి నిరాకారిగా పరంధామానికి వెళితే పవర్ అనేది వస్తుంది అని చెప్పారు. మనం కూడా ఇదే విధంగా ఉంటే గుణాతీతంగా, భావాతీతంగా, త్రిగుణాతీతంగా అయితేనే కదా మనం పురుషార్థం చేసి ముందుకు వెళ్ళేది. కాబట్టి ఈ పురుషార్థం చేస్తేనే మన వికర్మలు వినాశనం అవుతాయి. మన లోపల పరం ప్రకాశం అనేది వస్తూ ఉంటుంది. అనేక జన్మలు ఏవైతే పాపకర్మలు చేశామో అవన్నీ కూడా భస్మం అవుతాయి. ఏక్ బాపు దుజా నా కోయి అంటే బాపు ఒక్కడే నావాడు, అన్నీ కూడా బాపు నీవే, నా దగ్గర ఉన్నాయన్నీ అని అనాలి. ఇటువంటి స్టేజ్ వస్తే జ్ఞాన మీరాలాగా కాగలుగుతారు. జ్ఞాన మీరా మేరాతో గిరిధర్ గోపాల్ కోయి నయ్యే అన్నది. మీరు నాకు బాపు ఒక్కడే ఇంకెవ్వరు లేరు అనేటువంటి స్టేజ్ని మీరు తయారు చేసుకోండి. స్వయం ఆలోచించండి. స్వయం బేహద్దు పిల్లలకు అన్నీ అర్థమైపోతాయి. తెలియగల వాళ్ళు. నేను ఇషారా ఇస్తున్నాను. ఇప్పుడు పురుషార్థం చేయకపోతే, ఇప్పుడు స్వపరివర్తన కాకపోతే, విశ్వసేవకు మీరు ఏమీ ఉపయోగపడకపోతే ఇంకెప్పుడు చేయలేరు, ఇంకెప్పుడు ప్రాప్తిని పొందలేరు. అందుకని మీరు బాగా గుర్తించండి. బాపూజీ పురుషార్థము చేయటానికి ఏవైతే మార్గం చెప్తున్నారో, ఆ సేవ చేయటానికి మార్గం ఇచ్చారో దాన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇంకా అమ్మ బాపూజీ ఇచ్చినటువంటి మనకు వరదానాలు ఎలా పనిచేస్తాయో అనేది చెప్తూ ఉన్నారో తర్వాత మనం విందాము. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి అద్భుతమైనటువంటి వీడియోలు మీ మొబైల్కి రావటం అనేది జరుగుతుంది. చూడండి, వినండి, ధారణ చేయండి, పురుషార్థాన్ని పెంచుకోండి. నమస్తే.